vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయే అంశము అందరికీ ప్రధానంగా ఎంతో అవసరం పడేటువంటి విషయం. అది ఏ విధంగా అంటే, ఒక ఇంటికి కాంపౌండ్ వాల్ అనేది ఖచ్చితంగా అవసరమా అనేది చాలా మందికి ఒక డౌట్. కాంపౌండ్ వాల్ అవసరమా? కాంపౌండ్ వాల్ వల్ల కలిగే లాభాలు ఏంటి? ఒకవేళ కాంపౌండ్ వాల్ లేని వాళ్ళ ఇళ్లకు ఎలాంటి సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఉంది? ఇలా చాలా విషయాలు. కొందరు ఇంటిని హద్దుగా చేసి ఇల్లు కడుతూ ఉంటారు. అటువంటి వారికి ఎలాంటి దోషాలు ఏర్పడే అవకాశం ఉంటుంది? మనం కాంపౌండ్ వాల్ కట్టడం వల్ల మన ఇంటికి ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది? దానివల్ల ఉపయోగాలు, కాంపౌండ్ వాల్ అనేది అసలు మనం కట్టడం ఏ విధంగా కడితే బాగుంటుంది? మనము ఏ సైడ్ ఉంటే మరింత మంచిగా కాంపౌండ్ వాల్ ఉంటుంది? లేని వాళ్లకు దానికి తగిన పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా అని మనం ఇప్పుడు చాలా విపులంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ఇంటిని మనము ఈ విధంగా ఎంచుకున్నట్లయితే ఈ ఇంటికి నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ ఇవి నాలుగు దిక్కులు అనుకుందాం. ఇప్పుడు ఈ ఇంటినే వీళ్ళు దక్షిణం రోడ్డు ఉదాహరణగా మనం అనుకుంటే ఈ ఇంటికి దక్షిణం రోడ్డు ఉంటుంది. వీళ్ళు ఇంటిని సరిహద్దుగా చేసి దక్షిణం రోడ్డుకు కట్టి ఉంటారు. ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ ఉండదు. అప్పుడు ఈ ఇంటికి ఏం జరుగుతుంది? పడమర వైపు ఒక ఇల్లు ఉంది అనుకుందాం. ఇలా ఇలా పడమర వైపు ఒకటి, తూర్పు వైపు ఇంకొక ఇల్లు ఇలా ఉంది అని మనం అనుకుంటే, ఇప్పుడు ఈ ఇంటి వారు ఏం చేస్తారు? పడమర వైపు వాళ్ళు తూర్పు ఆగ్నేయం ఇది అవుతుంది. ఈ ఇంటికి వీళ్ళు ఒకవేళ ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు కనుక చేసినట్లయితే ఈ ఇంటికి వాళ్ళు ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు తీయడం కానీ ఏవైనా గుంతలు కానీ ఏర్పాటు చేసినట్లయితే ఈ ఇంటి దిక్కుకు ఇది నైరుతి అవుతుంది. ఇది నైరుతి భాగం అవుతుంది. ఈ నైరుతికి ఇక్కడ మన సెప్టిక్ ట్యాంక్ ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ లేదు కనుక అప్పుడు పడమర నైరుతిలో ఈ ఇంటికి వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ చేయడం వల్ల గుంత ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతి దోషం అనేది ఈ ఇంటికి ఈ ఇంటి వల్ల ఏర్పడుతుంది. అంటే అప్పుడు ఏమి చెప్తాం మనము? మనకు కాంపౌండ్ వాల్ కనుక నిర్మాణం లేని పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వచ్చే దోషాలన్నీ కూడా మన ఇంటికి ఏర్పడడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అదే ఈ కాంపౌండ్ వాల్ కనుక మనము ఇక్కడ ఉంటే ఇటువంటి దోషాలు ముఖ్యంగా ఈ నైరుతి కానీ ఆగ్నేయం కానీ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఈ దోషాలన్నీ మనకు ఈ ఇంటి ద్వారా ఏర్పడేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అంతేకాదు చూడండి, ఇలా రోడ్డు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ ఇంటి కంటే కానీ ఈ ఇంటి కంటే అంటే తూర్పు ఇంటికి పడమర ఇంటికి అంటే మన ఇల్లు కాస్త ముందుకు కనుక ఏమైనా ఉందా, రోడ్డుకు ఈ ఇంటికి ఈ ఇంటికి మనము సమాంతరంగా కనుక ఇల్లు నిర్మించినట్లయితే చూడండి, ఇటు సైడ్ నుంచి వచ్చే రోడ్డు ఈ రోడ్డుకు ప్యారలల్ గా కరెక్ట్ గా ఆగ్నేయం వీధి పోటు అవుతుంది. కనీసము మనము ఒక అడుగు ఒక అర్ధడుగు కూడా మనం ముందుకు వచ్చినట్లయితే ఆగ్నేయ వీధి పోటు రోడ్డు నుంచి ఈ ఇంటి కంటే మనకు ఏర్పడుతుంది. అదే విధంగా ఈ పక్క నుంచి కనుక ఈ ఇంటి కంటే మన ఇంటి కంటే ఇల్లు ఒక అడుగు వెనక్కి ఉందని అనుకుందాము, అప్పటికి నైరుతి వీధి పోటు ఈ ఇంటి మీద పడుతుంది. ఈ నైరుతి వీధి పోటు అనేది మనం చేతులారా చేసుకునేటువంటి తప్పులు. ఇల్లు నిర్మాణం అనేది సమాంతరంగా ఉండాలి కానీ ఎప్పుడూ కూడా వాళ్ళకంటే ఒక అడుగు ముందుకు కానీ అలా జరిగే పరిస్థితి ఎప్పటికీ తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇలా తెచ్చుకున్నప్పుడు చూడండి మీరు, ఇలాంటి వీధి పోట్లు ఆగ్నేయ వీధి పోటు కానీ నైరుతి వీధి పోటు కానీ ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఇది ఒక ఇంటినే సరిహద్దుగా చేసి మనం కట్టినట్లయితే ఈ ఇల్లు మన ఈ ఇంటి కంటే తూర్పు ఇంటికి కానీ పడమర ఇంటికి కానీ ముందుకు వచ్చినట్లయితే డైరెక్ట్ ఈ వీధి పోట్లు అనేవి మన ఇంటికే తగిలేదానికి ఆస్కారం ఉంది. మనం కోరి కోరి ఇటువంటి తప్పులు మనం చేయడము చాలా తప్పు, చాలా వాస్తు దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి అదే విధంగా ఇంటికి కనుక కాంపౌండ్ వాల్ ఉన్నట్లయితే కొంచెం మేలు అవుతుంది. ఎందుకంటే పూర్తి డైరెక్ట్ మన ఇంటికే తగలకుండా ఈ కాంపౌండ్ వాల్ అనేది కొద్దిగా రక్షణ కల్పిస్తుంది. ఈ వీధి పోట్లు అనేవి కాంపౌండ్ వాల్ తగలడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాస్తు శాస్త్రం అనుకూలించదు. ఎందుకంటే దోషం ఏదైనా దోషమే కానీ ఇలా కాంపౌండ్ వాల్ తగిలినప్పుడు ఒక 50% మనకు మేలు చేసేదానికి కాంపౌండ్ వాల్ ఉపయోగపడుతుంది. అందుకే ఈ ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ లేని వాళ్ళకన్నా కొంచెం బెనిఫిట్ ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో పడమర కానీ దక్షిణం కానీ కాంపౌండ్ వాల్ కంపల్సరీగా ఉండవలసి అవసరం ఉంటుంది. ఈ విధంగా కాంపౌండ్ వాల్ వల్ల మనకు ఒక ఉపయోగం. పక్కింటి వాస్తు దోషాలు మన ఇంటికి అంటకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ అనేది చాలా అవసరం పడుతుంది. అదేవిధంగా చూడండి మీరు, ఒక కాంపౌండ్ వాల్ నిర్మించుకోవడం వల్ల ఆ ఇంట్లో ఎటువంటి అభివృద్ధి ఉంటుంది, ఎందుకు కాంపౌండ్ వాల్ కంపల్సరీ? ఇప్పుడు చూడండి, కాంపౌండ్ వాల్ ఎవరైనా కట్టినట్లయితే దక్షిణము, ఉదాహరణగా దక్షిణము ఒక 2 అడుగులు పెట్టామంటే పడమర దిక్కులో 3 అడుగులు పెట్టవలసి ఉంటుంది. అంటే సెట్ బ్యాక్ మనం ఎప్పటికైనా కూడా దక్షిణం 2 అడుగులు ఉన్నట్లయితే ఏ స్థలం విస్తీర్ణం ఎంతన్నా ఉండని, ఉదాహరణగా ఇక్కడ 2 అడుగులు దక్షిణం 2 అడుగులు ఉంటే పడమర 3 అడుగులు ఖాళీ ప్లేస్ విడిచిపెట్టి, అదేవిధంగా పడమర కంటే ఉత్తరానికి 5 అడుగులు కానీ 6 అడుగులు కానీ స్థలము విడిచిపెట్టవలసి ఉంటుంది. తూర్పు ఒక 6 అడుగుల నుంచి 7 అడుగులు కానీ 8 అడుగులు కానీ మనం ఎంత విస్తీర్ణం ఉంటే అంతవైపు తూర్పు ఎక్కువ విస్తీర్ణం ఉండే విధంగా మనం కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకుంటే ఈ ఇంటికి ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
చూడండి, ఎందుకు ఈ విధంగా ఉండాలి కాంపౌండ్ వాల్ అనే విషయానికి ఇప్పుడు మనకు వర్షపు నీరు ఉంటుంది. దక్షిణం నుంచి నీరు ఎప్పటికైనా కూడా ఉత్తరానికి పారాలి. అంటే మనము కింద ఏర్పాటు చేసుకునేటువంటి ఫ్లోరింగ్ ఏదైతే ఉందో ఎప్పటికైనా కూడా దక్షిణం కంటే దక్షిణం వచ్చిన నీరు ఉత్తరానికి ప్రవహించాలా, ఉత్తరం నుంచి ఈశాన్యానికి ప్రవహించే విధంగా ఫ్లోరింగ్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పడమర నుంచి ఉత్తరానికి నీరు ప్రవహించే విధంగా, ఉత్తరం నుంచి ఈశాన్యానికి ప్రవహించే విధంగా మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మన ఇంటి చుట్టూ ఎప్పుడైతే ఈ నీరు పూర్తి ఈశాన్య మూలకు చేరుతుందో, ఈ విధంగా మనం ఫ్లోరింగ్ ఏర్పాటు ఎప్పుడైతే చేసుకున్నామో ఆ ఇంటి చుట్టూ నీరు ప్రవహించి ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అందుకే ఈ కాంపౌండ్ వాల్ అనేది మన నీటి ప్రవాహానికి, ఇంటి చుట్టూ నీరు తిరగడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా ఉత్తమంగా కాంపౌండ్ వాల్ అనేది మనకు ఉపయోగపడుతుంది. వాస్తు దోషాలను నివృత్తి చేయడానికి కూడా కాంపౌండ్ వాల్ అనేది చాలా అవసరం. ఇప్పుడు చూడండి, కాంపౌండ్ వాల్ అనేది ఏ విధంగా కట్టాలంటే ఎప్పటికైనా నైరుతి భాగంలో మందముగా కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాలి. నైరుతి, దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ, అంటే దక్షిణము పడమర ఈ రెండు భాగాలు ఎప్పటికైనా కూడా కాంపౌండ్ వాల్ మందంగా ఏర్పాటు చేసుకోవాలా. ఎప్పుడైనా ఉత్తరం కానీ తూర్పు కానీ కాంపౌండ్ వాల్ మందం తగ్గియాలా, ఎత్తు హైట్ కూడా డౌనే పెట్టుకోవాలా ఉత్తరానికి తూర్పుకు కాంపౌండ్ వాల్ అనేది. అదే విధంగా చూడండి, మనము కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు ఈ పెంపులు అనేవి ఉంటాయి. ఒకవేళ స్థల పెంపు కనుక ఈశాన్యం కనుక ఎక్కువ వచ్చినట్లయితే మన వాళ్ళు ఏం చేస్తారు, స్థలాన్ని ఇంట్లోకే అంటే మన ప్రాంగణంలోకే స్థలాన్ని తీసుకొని కాంపౌండ్ వాల్ పైకి కట్టడం జరుగుతుంది. అంటే ఈశాన్య పెంపు కట్టడం జరుగుతుంది. ఈశాన్య పెంపు ఆ ఇంటికి ఎంతో మంచి చేకూరినప్పటికీ కూడా ఏం జరుగుతుంది, కాంపౌండ్ వాల్ తో పాటు ప్రధాన ద్వారానికి ఎదురుకి ఒక గేటు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఈ గేటు ఏం జరుగుతుంది, కరెక్ట్ గా ఈశాన్య పెంపు ఒక అడుగు ఎక్కువ ఉంది కాబట్టి ఒక అడుగు క్రాసు గేటు మనకు వాయువ్యాన్ని చూడడం జరుగుతుంది. అంటే తూర్పు ఫేస్ ఉన్న వాళ్ళు గేటు కనుక కాంపౌండ్ వాల్ పెట్టినట్లయితే ఈ కాంపౌండ్ వాల్ ఈశాన్యం వైపు పెరిగినట్లయితే ఈ స్థలము ఒక అడుగు మేర కాంపౌండ్ వాల్ క్రాస్ తిరిగి వాయువ్యాన్ని చూడడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే ప్రధాన ద్వారానికి ఒక 10 అడుగులు గ్యాప్ ఉందనుకుందాం. ఒక సైడ్ 10 అడుగులు ఉంటే రెండో సైడ్ కూడా 10 అడుగులే దారం పట్టుకొని కరెక్ట్ గా ఖచ్చితమైన కొలతలతో మనము గేటు తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఉత్తర ఈశాన్యం ద్వారం పెట్టిన వారు కూడా చూడండి, ఇదే విధంగా పెంపు కనుక ఉన్నట్లయితే ప్రధాన ద్వారానికి కరెక్ట్ గా ప్యారలల్ గా ఇక్కడ 10 అడుగులు ఉంటే ఇక్కడ కూడా 10 అడుగులే కరెక్ట్ గా దారానికి మనం పెట్టుకొని గేటు నిర్మాణం చేసినప్పుడు ఆ గేటు సమాంతరంగా ప్రధాన ద్వారానికి ఏర్పడి ఈ గేట్ అనేది మనం ఆగ్నేయం చూడకుండా చేసుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా గేట్ల విషయాల్లో కూడా మనము ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చూడండి, కాంపౌండ్ వాల్ అనేది ఎందుకు అవసరము అని అంటున్నామంటే, ఒకటి మనం కోరి వీధి పోట్లు తెచ్చుకోవద్దు. పక్కింటి వారి కంటే మన ఇల్లు ఎప్పటికీ ముందరికి ఉండవద్దు, సమాంతరంగానే ఉండాల. ఎందుకంటే ముఖ్యంగా చూడండి, ఈ ఉత్తర తూర్పు కంటే పడమర దక్షిణానికి కనుక ముందుకు వచ్చినట్లయితే పూర్తి నైరుతి వీధి పోట్లు కోరి తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం సమాంతరంగానే కట్టుకునే ప్రయత్నం చేయాలా. మనం ఒక అడుగు ఏముంది లేని మనము ముందరికి కనుక సాగినట్లయితే ఆ ఇల్లు దోషాలను ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కాంపౌండ్ వాల్ నిర్మాణం అనేది ఎప్పటికైనా కూడా వాస్తు దోషాల నుంచి నివృత్తి చేయడమే కాకుండా మనం పూర్తి పాజిటివ్ ఇలా వాటర్ కనుక ఫ్లో అయినట్లయితే పూర్తి పాజిటివ్ ఆ ఇంటికి చేకూరేదానికి కాంపౌండ్ వాల్ అనేది చాలా అవసరం పడుతుంది. అందుకే ఎవరికైనా సరే కాంపౌండ్ వాల్ అనేది ఖచ్చితంగా ప్రతి ఇంటికి అవసరమనే మనం చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా దక్షిణ పడమరలో కాంపౌండ్ వాల్ అనేది చాలా అవసరము. మనము ఈ కాంపౌండ్ వాల్ నిర్మించుకునే విధానంలో కూడా చెప్పాము. ఇటు సైడ్ పడమర కానీ దక్షిణం కానీ మందంగా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలా. తూర్పు కానీ ఉత్తరం కానీ మనము దళసరిగా లేకుండా ఏదో కొంచెం తక్కువ సైజులో హైట్ కూడా కొంచెం తక్కువగా మనం నిర్మించుకున్నట్లయితే పూర్తి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో నీచ స్థానాలు కనుక పెరిగినట్లయితే కాంపౌండ్ వాల్ను మనం సమాంతరంగా వేసుకొని ఈ నీచ స్థానం పెరిగినంత భాగాన్ని కూడా బయట పక్కకు విడిచే ప్రయత్నం అయితే చేయాలి. ఎప్పుడైనా కూడా ఈశాన్యం ఇది అంటే ఉచ్చ స్థానాలు మనం లోపలికి ఏ విధంగా కలుపుకుంటామో నీచ స్థానాలన్నీ కూడా బయటి పక్కకు వదిలిపెట్టుకోవాలి స్థలాలు. ఎట్టి పరిస్థితుల్లో బయటికి వదులుకున్న స్థలాలలో మనం సెప్టిక్ ట్యాంకులు తీయడం కానీ లేదా ఇంకో రకమైన బోర్ పాయింట్ ఏర్పాటు చేసుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. స్థలం వృధా పోయినా అది మనకు అవసరం లేదనుకుంటే బయటికి విడిచిపెట్టడమే మంచిది. అది నెగిటివ్ ఎనర్జీని మనం బయటికి విడిచిపెట్టాం, తర్వాత దాన్ని మళ్ళా వాడుకోవడంలో మనం తప్పులు చేస్తాం. కాబట్టి నీచ స్థానాలలో పెరుగుదలలు ఏర్పడినప్పుడు కాంపౌండ్ వాల్ కంపల్సరీ. ఎందుకంటున్నామంటే ఇలా నీచ స్థానాలు ఏర్పడినప్పుడు ఆ ఇంట్లో తీవ్రమైన వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి వాటిని బయటి పక్కకు విడిచిపెట్టి మాత్రమే మనం కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధమైన జాగ్రత్తలు మనం ఏర్పాటు చేసుకొని సాధ్యమైనంత వరకు ఇంటిని సరిహద్దుగా కట్టకుండా కాంపౌండ్ వాల్ కంపల్సరీ ఒకటి ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది. మన వాస్తు దోషాలకన్నిటికీ కూడా మన ఇంటికి రక్షణగా నిలిచేది ఒక కాంపౌండ్ వాలే. కాబట్టి చాలా జాగ్రత్తగా వీలు ఉన్నంత వరకు కూడా ఒక కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ ఇంటికి శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఎటువంటి వాస్తు దోషాలు రాకుండా ఇది ఒక మార్గంగా మనం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కాంపౌండ్ వాల్ అనేది చాలా అవసరము ఒక ఇంటికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ చేయండి. కాబట్టి స్వామి వెంకటేష్ నమస్కారం.
Audio Jungle.
Audio Jungle.